Welcome to Star nine News. Malakpet Musarambagh లోని నెక్స్ట్ గలేరియా మాల్ వద్దకు అగ్నిమాపక వాహనాలు ఒక్కసారిగా చేరుకున్నాయి. వీటిని చూసి అక్కడి వారంతా ఉలిక్కిపడ్డారు. మాల్లో చిక్కుకున్న వారిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చేందుకు తోటి సిబ్బంది శ్రమించారు. సమాచారం అందుకుని ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది బ్రాంటో స్కైలిఫ్ట్ వాహనం ద్వారా భవనంలో చిక్కుకున్న ఇద్దరిని బయటకు తీసుకొచ్చారు. కానీ ఇదంతా అగ్నిమాపక మాక్ డ్రిల్ అని తెలిపి అంతా ఊపిరి పీల్చుకున్నారు.
ప్రమాదాలు జరిగిన తర్వాత తీసుకునే చర్యల కంటే అవి జరగకుండానే జాగ్రత్తలు తీసుకుంటే మేలంటున్నారు అగ్నిమాపక శాఖ అధికారులు. ఇందులో భాగంగానే ప్రజలకు అవగాహన కొరకు అగ్నిమాపక శాఖ సిబ్బంది, అధికారులు మలక్పేట మూసారాం బాగ్లోని నెక్స్ట్ గలేరియా మాల్లో మాక్ డ్రిల్ నిర్వహించారు. ప్రమాదాలు జరిగినప్పుడు ఆయా భవనాల్లో ఉండేవారు ఎలా స్పందించాలి, తక్షణం చేయాల్సిన పనులేంటి, సమయస్ఫూర్తిగా ఎలా నడుచుకోవాలి తదితర అంశాలపై చైతన్యం కల్పించారు. భవనం పై అంతస్తుల్లో మంటలు చిక్కుకుంటే వారిని బ్రాంటో స్కైలిఫ్ట్ వాహనం ద్వారా సురక్షితంగా బయటకు తీసుకువచ్చే విధానాన్ని అగ్నిమాపక శాఖ కళ్లకు కట్టినట్టుగా చూపించింది. మంటలు నియంత్రించేందుకు ఉపయోగించే పరికరాల పనితీరును తెలియజేశారు. అగ్ని ప్రమాదాల నివారణపై తగిన అవగాహన కలిగి ఉంటే ప్రమాద తీవ్రత పెరగకుండా అరికట్టవచ్చని జిల్లా ఫైర్ అధికారి వెంకన్న తెలిపారు. ఈ డ్రిల్లో మలక్పేట, సాలార్జంగ్ మ్యూజియం స్టేషన్ వాహనాల సిబ్బంది పాల్గొన్నారు.
ఆ, నాకు మీ ద్వారా ప్రజలందరికీ ఆ, ఫైర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి నా విన్నపం ఏంటంటే, ఎన్నో పైసలు ఖర్చు పెడతా ఉంటాం. ఇప్పుడు పిల్లల బర్త్డే కానీ, తర్వాత మ్యారేజ్ డే అని, పండగలకు పబ్బాలకు ఎన్నో పైసలు ఖర్చు పెడతా ఉంటారు. ఎవరికి కూడా ఒక ఇంట్లో ఎల్పిజి యూజ్ చేస్తారు, ఎలక్ట్రిసిటీ ఉంటుంది, సిస్టమ్స్ అవి ఇవన్నీ రకాల ఎక్విప్మెంట్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ ఐటమ్స్ అన్ని యూజ్ చేస్తూ ఉంటారు. ఒక చిన్న ఫైర్ ఎక్స్టింగ్విషర్ పెట్టుకుంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఫైర్ డిపార్ట్మెంట్ వచ్చే లోపలనే ఇనిషియల్ స్టేజ్లో ఈజీగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సో అది ఎవరు గమనిస్తలేరు. తర్వాత ఇంకేంటంటే, సెకండ్ పాయింట్ ఏంటంటే, పబ్లిక్ ఎవరు కూడా ఎమర్జెన్సీ ఫోన్ నెంబర్లని ఫీడ్ చేసి పెట్టుకోరు వాళ్ళ సెల్ ఫోన్లో. ఎంతోమంది ఫ్రెండ్స్, బంధువులై ఆ, వాళ్ళ బిజినెస్కి సంబంధించి అన్ని నెంబర్లు ఎన్నో ఉంటా ఉంటాయి. కానీ ఈ ఎమర్జెన్సీ ఫోన్ నెంబర్ అనేది ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఎవరినో ఒకరిని అడిగి తెలుసుకొని ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి అప్పటికి డిలే అయిపోతుంది. ఈ కాలిపోయేది, జరిగే నష్టం అంతా జరిగిపోతుంది. కాబట్టి అందరికి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, నార్మల్గా ఎక్కడ ప్రమాదం జరిగినా వన్ జీరో వన్కు కాల్ చేస్తే మళ్ళీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకొని కన్సర్న్ నియర్ బై స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి it will take time. కాబట్టి వాళ్ళు ఎక్కడనైతే నివసిస్తున్నారో వర్క్ ప్లేస్ కానీ, వాళ్ళు నివసించే ప్లేస్లో కానీ, ఆ నియర్ బై ఫైర్ స్టేషన్ ఏది ఏముంది, వాటి ఫోన్ నెంబర్లు, అది ల్యాండ్ లైన్ ఉంది, ఆఫీసర్కి ఒక మొబైల్ ఉంది, స్టేషన్కి ఒకటి ఉంది. ఆ నంబర్లన్నీ కూడా మీరు గూగుల్లో చెక్ చేసినప్పుడు దొరుకుతాయండి. అది నోట్ చేసి పెట్టుకున్నట్టయితే ఎమర్జెన్సీలా మనకు ప్రమాదమైనా మన పక్క వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగినా కూడా తొందరగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చినట్టయితే మా డిపార్ట్మెంట్ హలో అంటే చలో అని ఇమ్మీడియట్గా బయలుదేరుతుంది. కాబట్టి ఏ ఏ మాత్రం డిలే చేయకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి మీ ద్వారా నేను ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి.
సార్, మీరు ఓన్లీ మాల్సే అంటున్నారు, మళ్ళీ స్కూళ్ళల్లో కాలేజీలలో ఎటువంటి నిబంధనలు పాటిస్తలేరు. మళ్ళీ దాని మీద ఏమంటారు సార్? అందులో చిన్న చిన్న పిల్లలు కూడా ఉంటారు కదా.
సో అన్నీ అంటే స్కూల్స్ అంటే ఎట్లంటే డే స్కూల్స్ ఉంటాయండి. జనరల్గా స్కూల్లో పెద్ద ప్రమాదాలు ఏముండవు. మనకి ఇక్కడ రెండు రకాలు ఉంటాయండి, life safety and fire safety. Life safety అనేసరికి ఈజీగా దిగిపోయేందుకు స్టేర్ కేసెస్ ఉండాలి. బిల్డింగ్ గ్రౌండ్ ప్లస్ వన్ దాటిందంటే ఖచ్చితంగా రెండు స్టేర్ కేసులు ఉండాలి. ఒక స్టేర్ కేసు దగ్గర ఏదైనా ప్రమాదం జరిగిందంటే we have to use second staircase. So ప్రతిదానికి National Building Code of India ప్రకారంగా కొన్ని నిబంధనలు ఉన్నాయి. హైట్ని బట్టి, ఏరియాని బట్టి బిల్డింగ్లను కూడా క్లాసిఫికేషన్ చేయడం జరిగింది. Residential, institutional, assembly, educational, mercantile, institutional, storages, hazardous అని ఇట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ బిల్డింగ్స్ ఉన్నాయండి. ఒక్కొక్క నామ్స్ ఉన్నాయి. స్టేర్ కేస్ ఎంత ఉండాలి, సేఫ్టీ నామ్స్ ఏం పెట్టాలి, ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్ బిల్డింగ్ కట్టే ముందే మాకు అప్లై చేస్తారు. ఆన్లైన్లోనే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇప్పుడు ఎంత చేసినా కూడా మనం హ్యాపీగా ఉండాలండి. మిగతా ఆ రంగులు హంగులు అద్దటందుకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తాం కానీ సేఫ్టీ గురించి తక్కువ ఆలోచిస్తా అంటారు. సో అందుకొరకే మీరు చెప్పిన ప్రకారంగా ఒక మాల్సే.